వింటానికి కంపరంగా ఉంది మరిది గారు ముందు వాళ్ళని ఇక్కడి ఇక్కడ్నుంచి వెళ్ళిపోమండండి నాకు ప్రశాంతత కావాలి నన్ను ఒంటరిగా వదిలేండి రాజన్న వదినంత కోపంగా ఉన్నాడో నేను ఎప్పుడు చూడలేదు నాకు ఎందుకో మీరు చెప్పిన దాని మీద నమ్మకం లేదు మీరు బయలుదేరని కాబట్టి భారం మోసే ఒడికే తిరుగుతుంది కొంతమంది పిల్లలు కనిపించుకుంటూ పోయారా కొందరు మొండెల్తో తేలేరా ఆడికి నేనే సమాధానం చెప్పాలిరా నాకెందుకో మీ వదిన మీదే అనుమానంరా భూత వైద్యున్ని రమ్మని చెప్పినాను ఇంకా నువ్వు ఆగు తన మీద తప్పు లేనప్పుడు మీ వదిన ఎందుకు భయపడుతున్నట్టు ఇదిగా అయ్యా నమస్కారం అమ్మాయి ఎక్కడుంది వదిలి లోపలున్నారు పదండి వెళ్దాం ఇంట్లో ఒక్క దేవుడి ఫోటో కూడా కనిపించట్లేదు ఏమైంది అన్నయ్య చనిపోయిన తర్వాత దేవుడి మీద నమ్మకం పోయిందనుకుంటాను అవునయ్యా ఈ ఇంట్లో చాలా రోజులుగా ఉంటున్నాను ఫోటో పెట్టలేదు దీపం లేదు అమ్మగారు గుడికి వెళ్ళడం కూడా మానేసినారు నా పేరు పాండ్యండి ఈ ఇంటి పెద్ద పాలేరునండి నీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు మాట్లాడు అర్థమైందా అర్థమైంది వెళ్ళి అమ్మాయిని పో అలా

నన్ను నేను విడిచిపెట్టను ఓం శ్రీం క్రీం కౌమరి పచ్చిమే పావు మాం సదా ఓం హ్రీం శ్రీం నిరౌదు పాతమా తంగిమాం శుభంకారి నేనడిగిన ప్రతి ప్రశ్నకి తడబడకుండా సమాధానం చెప్పండి ఈ అమ్మాయి పుట్టగానే వాళ్ళమ్మగాని నాన్నగాని చనిపోయారా అది నాకు తెలీదు ఏ అవునయ్యా వాళ్ళమ్మ ప్రసవించగానే చచ్చిపోనాది ఆ విషయం తెలిసి పక్కరు నుంచి చూద్దామని వస్తున్న అలాగే రైలు గుద్ది చచ్చిపోనాడు ఈ అమ్మాయి పుష్పవత అయినప్పుడు ఈ ఊర్లో ఏమైనా అనర్థాలు జరిగాయా ఏం రాజన్నది ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు ప్రశ్న కాస్త ఊరుకో బాబు ఆయన నిజమే చెప్తున్నారు ఆ పిల్ల అయినప్పుడే కదా మన ఊరు బడి కూలిపోయి ఎంతో మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు అది మర్చిపోనానేటి అలా ఉన్న ఫలంగా లేసెల్లి ఆ ఘోరం చూసి నాకు కడుపు తరిగిపోనాది కాదేటి ఈ అమ్మాయి ప్రాణాలతో ఉన్నాడా ఏడు చెప్పేది అందమైన అమ్మాయి గందా అని మనోవాడి అమ్మాయిని పుట్టించి పట్నం వెళ్ళి పోట్లమై తిరిగి వచ్చినాడు అదే అడగలేటి మీరే చెప్పండి స్వామి దీనికేంటి పరిహారం ఈ అమ్మాయి పుట్టినప్పుడు దుష్ట ప్రేతాత్మలన్నీ ఏకవై తనని వాటి యొక్క దుష్ట ప్రభావం ఇంకా తన మీదుంది తనలో ఉన్న ప్రేతాత్మల్ని బయటికి పంపిస్తేనే ఈ ఊర్లో కనిపించకుండా పోయిన పిల్లల గురించి హత్య చేయబడ్డ వాళ్ళ వివరాలు కూడా బయటకొస్తాయి అది జాతకాలు చెప్తున్నప్పుడే అనుకున్న ఇలాంటి తప్పేద జరుగుతాదని మన ఊరు మూర్ఖులందర చెప్పిందానికి ఊహటి నెద్దిమీదెట్టుకుని ఊరేగుతున్నారు ఉప్పుడి పీడొదుల పరిష్కారంమిట చెప్పండి ఇప్పటి వరకు జాతకాలు చెప్తున్న తన నాలుకను కోసి దుష్టాత్మలకు పరిహారం చేసి ఊరికి దూరంగా ఉంచి ఊరి జనాలందరికీ ఉంపుడు గత్తిగా ఉంచితే ఈ దుష్టాత్మల పీడ పోతుంది